Hi hello welcome to my channel. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీ అయిన గులాబ్ జామున్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో కొలతతో తీసుకుంటున్నాను నేను. ఒక రెండు కప్పుల షుగర్ తీసుకుంటున్నాను. రెండు కప్పుల షుగర్కి కప్పున్నర వాటర్ తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకున్నట్టయితే కొంచెం పల్చగా అయిపోతుంది. అలాగే యాలకుల పొడి వేసుకుంటున్నాను. మీరు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇలా కలుపుకొని చక్కెర మొత్తం కరిగే వరకు ఉంచితే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఇలా తీగ పాకం రానవసరం లేదు, కొంచెం చేతుకు జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. రెండు వేలతో తాకినప్పుడు కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ తీగ పాకం రానవసరం లేదు. అలా ఒక రెండు నిమిషాలు మరగబెడితే సరిపోతుంది. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకుందాము. మీరు ఏ కంపెనీ అయినా ఏ బ్రాండ్ అయినా తీసుకోండి. నేను స్వస్తిక్ తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ నాకు ఒక కప్ అయ్యింది. మీరు ఎన్ని కప్స్ తీసుకుంటారో అంత షుగర్ తీసుకోండి. ఇప్పుడు అరకప్పు వరకు పాలు తీసుకున్నాను. నేను పాలు నీళ్ళు రెండు మిక్స్ చేసి తీసుకున్నాను, కొన్ని కొన్ని. మీ ఇష్టం, మీరు పాలైనా తీసుకోవచ్చు, వాటర్ అయినా తీసుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. చూసుకుంటూ పోసుకోండి మీరు. మరీ ఎక్కువ పోసేస్తే మెత్తగా అవుతుంది, బాల్స్ చేయడానికి కష్టం అవుతుంది. నేను చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాల్లా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా ఒకటి వేలతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తడి క్లాత్ కప్పి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే తడి ఆరిపోకుండా ఉండడానికి ఇలా క్లాత్ కప్పేసుకుంటే మెత్తగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత ఇలా ఉండాలి. ఇప్పుడు బాల్స్లా చేసుకోవడమే. మోతాదు సైజులో తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోకూడదు. చూడండి, నేను చూపించిన విధంగా రెండు చేతుల మధ్యలో తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఇలా బాల్స్లా చేసుకోవాలి. మధ్యలో క్రాక్స్ వస్తే మళ్ళీ పిండిని నెమ్మదిగా మునివేళ్ళతో నెమ్మదిగా కలుపుకొని బాల్స్లా చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగానే చేయండి. రౌండ్గా బా బాల్స్ చాలా బాగా వస్తాయి, క్రాక్స్ లేకుండా. రెడీ అయిపోయాయి బాల్స్ అన్నీ. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత రౌండ్గా వచ్చాయో. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ తీసుకోవాలి. బాల్స్ మొత్తం మునిగేలా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో ఇలా బాల్ వే చిన్న బాల్ వేసి చూసుకోవాలి. లేదంటే ఇలా చేపెట్టైనా చూసుకోవచ్చు. తర్వాత మనం చేసిన బాల్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ హీట్ అయితే గులాబ్ జామున్ మాడిపోతాయి, టేస్ట్ బాగుండదు. చూడండి ఎలా ఉబ్బుతున్నాయో. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా వస్తే సరిపోతుంది. తీసి మనం పక్కన పెట్టుకున్న పాకంలో వేసేసుకోవడమే. ఇలా రెండో ఆయి కూడా వేసేసుకోవాలి.
అన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. సిమ్లో పెడితే బాల్స్ లోపలి వరకు బాగా కుక్ అవుతాయి. ఇలా అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసి పాకంలో వేసేసుకోవాలి. ఇలా ఒక రెండు గంటల సేపు తీసుకోవాలి. రెండు గంటల తర్వాత దీన్ని తీసి చూసేద్దాం. రెండు గంటల తర్వాత చూడండి ఎలా ఉన్నాయో. పాకం మొత్తం బాల్స్ మొత్తం పీల్చేసుకున్నాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎలా వచ్చాయో. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. ఫెస్టివల్కైనా సరే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే, చాలా టేస్టీగా వస్తాయి. పైన డెకరేషన్ కోసం నేను ఇవి వేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.